పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, అన్ని వేళల యందు కృతజ్ఞులై ఉండుడు. యేసుక్రీస్తునందలి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరునది ఇదియే. ఒకటవ తెస్సలోనిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. Gospel verse of the day. నేను ద్రాక్షవల్లిని, మీరు రెమ్మలు. ఎవడు నాయందు ఉండునో, నేను ఎవనియందు ఉండునో అతడు అధికముగా ఫలించును. ఏలయన నేను లేక మీరు ఏమియూ చేయజాలరు. యోహాను పదిహేను ఐదవ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం వచనములు ఒకటి నుండి ఎనిమిది వరకు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నా యందు ఫలింపని ప్రతి రెమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి రెమ్మను అధికంగా ఫలించుటకై ఆయన దానిని కత్తరించి సరిచేయును. నేను మీతో చెప్పిన మాటల వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి. నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు. ద్రాక్షావల్లి యందు ఉండని రెమ్మ దానంతట అది ఫలింపజాలదు. అట్లే మీరును నా యందు ఉండనిచో ఫలింపజాలరు. నేను ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. ఏలైనా నేను లేక మీరు ఏమీయూ చేయజాలరు. నా యందు నివసింపని వాడు రెమ్మ వలె పారవేయబడి ఎండిపోవును. అట్టి రెమ్మలను ప్రోగు చేసి నిప్పులో వేసి తగలబెట్టుదురు. నా యందు మీరును మీరు నా యందును నిలచియున్నచో మీరు ఏమి కోరినను అది మీకు వసగబడును. మీరు అధికంగా ఫలించుట యందు నా తండ్రి మహిమపరపబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషం గమనించినట్లయితే క్రీస్తు ప్రభువు చెప్తూ ఉన్నారు. తను ద్రాక్షావల్లి అని ఒకటవ వచనంలో చెప్తూ ఉన్నారు. తండ్రి వ్యవసాయకుడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఐదవ వచనం గమనించినట్లయితే, నేను ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు, మనమంతా ఆయన యందు రెమ్మలమై ఉన్నాము. ఎవడు నాయందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో అతడు అధికముగా ఫలించును, ఏలైనా నేను లేక మీరు ఏమీయూ చేయజాలరు అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా క్రీస్తు ప్రభు ఏమంటున్నారంటే, రెండవ వచనం గమనించినట్లయితే, నా యందు ఫలింపని ప్రతి రెమ్మను ఆయన తీసివేయును. ఆ తీసివేసిన రెమ్మల్ని ఏం చేస్తాడు? ఫలింపని రెమ్మలను. ఆరవ వచనం చూసినట్లయితే, నా యందు నివసింపని రెమ్మలను పారవేయబడి ఎండిపోవును, అట్టి రెమ్మలను ప్రోగు చేసి నిప్పులో వేసి తగలబెట్టుదురు. ఇది అంతిమ శిక్ష వంటిదన్నమాట. ఎవరైతే క్రీస్తు ప్రభుని విశ్వసించరో, ఆయన యందు ఫలింపరో, అటువంటి రెమ్మలను అటువంటి రెమ్మలను పెరికివేసి అవి పారవేయబడతాయి, ఎండిపోగానే వాటిని కాల్చివేయబడతాయి అని అంతిమ శిక్ష గురించి, లాస్ట్ పనిష్మెంట్ ఎలా ఉంటుంది, నరక శిక్ష ఎలా ఉంటుంది అనేది బ్రీఫ్గా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మనం గమనించినట్లయితే రెండవ వచనములో సెకండ్ సెంటెన్స్ చూసినట్టయితే, ఫలించు ప్రతి రెమ్మను అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తరించి సరిచేయును. ఒక్కోసారి మనకి ఈ లోకంలో కొన్ని పనిష్మెంట్స్ లాగా కనపడుతుంటాయి. ఇంకా మనల్ని ఇంకా అధికంగా ఫలించడానికి ప్రభువు ఏం చేస్తారంటే, తండ్రి దేవుడు ఆయన కత్తరించి ఇంకా ఇంకా ఫలించటానికి మనకి అవకాశాన్ని, తోడ్పాటును ఇస్తారు. కానీ ఆ ఆ సమయంలో ఆ కత్తిరించినప్పుడు ఆ పెయిన్ అనేది, ఆ నొప్పి అనేది మనకి తెలుస్తుంది. నేను ఎందుకు ఈ శిక్ష అనుభవిస్తున్నాను అని ఒక్కోసారి మనల్ని మనం ప్రశ్నేసుకోవటం, దేవుణ్ణి ప్రశ్నించటం జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్కోసారి దేవుడు మనల్ని సరిచేయటానికి మరియు అధికంగా ప్రభు యందు ఫలించటానికి అట్లా సరిచేస్తూ ఉంటారు. అందుకని మనము అలా మన మన జీవితంలో ఒక్కోసారి కష్టాల పాలైనప్పుడు మనల్ని మనము ఏమైతే సరి చేసుకోవాలో అది సరి చేసుకోవాలి. ఇంకా ప్రభునందు ఎదగటానికి కృషి చేయాలి. ఆయన యందు విశ్వాసం ఎప్పుడూ వీడకూడదు. అది ఈ ప్యాసేజ్ యొక్క సారాంశం. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మీరు చెప్తూ ఉన్నారు తండ్రి, నేను ద్రాక్షావల్లిని, మీరు నా యందు తీగలు అని చెప్తూ ఉన్నారు ప్రభువా. మేము ఎల్లప్పుడూ మీ యందు తీగలుగా ఉండు భాగ్యమును మాకు దయచేయండి ప్రభువా.
మీ యందు అధికంగా ఫలించటానికి, కత్తిరించటానికి, కత్తిరింపబడటానికైనా సిద్ధపడటానికి మాకు సహాయం చేయండి ప్రభువా. కత్తిరింపబడినప్పుడు ప్రభువా, మా యందు విశ్వాసం ఇంకా అధికమై మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి జీవించు భాగ్యమును, సహాయమును దయచేయండి ప్రభువా. కష్టకాలంలో మాకు తోడుగా ఉండండి ప్రభువా. మమ్మల్ని ఓదార్చండి ప్రభువా. మమ్మల్ని క్రమపరచండి ప్రభువా. మమ్మల్ని మీ యందు స్థిరపరచండి దేవా. మా ఈ ప్రార్థనను యేసు ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. మరియమాత మా కొరకు ప్రార్థించండి.